మూడున్నర కేజీల గంజాయిని పట్టుకున్న ఘట్కేసర్ ఎస్ఐ పోలీసులు. మేడ్చల్ జిల్లా రాంపల్లి ఎక్స్ రోడ్ మహంకాళి దేవాలయం వద్ద గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్న రమేష్ అనే వ్యక్తి బైక్పై గంజాయి తీసుకువెళ్తుండగా పక్కా సమాచారం మేరకు తనిఖీ నిర్వహించి మూడు పాయింట్ ఆరు నాలుగు ఐదు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా బార్డర్ నుంచి గంజాయిని తెచ్చి అమ్మకాలు నిర్వహిస్తున్నాడు. కాగా నిందితుడు రమేష్ నుంచి బైక్, సెల్ ఫోన్, గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
ఏం బాబు ఇది? ఏ- ఏం తెచ్చినావు? చెప్పాలి బాబు, నువ్వు చెప్పకూడదు ఎట్లా? ఏంటిది? ఏంటిది ఇది? తె- ఐడియా ఉందిగా మీకు? ఏంటిది ఇది? చెప్ చెప్పాలి కదా.
తెలియదా? సైలెంట్గా ఉంటున్నావు.
సైలెంట్గా ఉంటున్నా.
ఎక్కడికి వెళ్ళి తెస్తున్నావు?
ఎక్కడి నుంచి వస్తున్నావు బాబు?
ఒరిస్సా నుంచి.
ఎ- ఎట్లా పోయినా ఒడిశాకి? ఉం? ఎప్పుడు వచ్చినావు మరి తీసుకొని? ఏ టైంకి వచ్చినావు?
ఇక్కడ ఎడికి పోతున్నావు?
ఎట్లా పోతున్నావు? ఏం నుంచి తీసుకురావు ఒక కార్లు మరి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.